Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. అయితే మామిడికాయతో ఎప్పుడూ మామిడికాయ పప్పు లేదా మామిడికాయ గంగవల్లి కూర పప్పు కాకుండా ఓసారి మామిడికాయ గంగవల్లితో కమ్మగా నోటికి రుచిగా ఇలా పచ్చడి చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ లొట్టలేసుకొని మరీ తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా కడుపుకు హాయిగా ఉండే ఒంటికి చలువ చేసే గంగవల్లితో కమ్మగా పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ గంగవల్లి కూరని తీసుకుంటున్నాను. అయితే ఇందులో నేను సగం పప్పు చేస్తున్నాను, మిగతా సగంతో పచ్చడి చేస్తున్నాను. గంగవల్లిని లేతగా ఉన్న కాడలతో ఇలా ఆకు ఆకు తెంపుకోండి. కొంచెం లావుగా ఉన్న కాడలను తీసి పక్కన పారేసుకోవాలి. లేతగా ఉన్న కాడలైతే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఈ గంగవల్లిని నీళ్ళతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసి పెట్టుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది. కాబట్టి ముందుగానే స్టెయినర్లో వేసి పక్కన పెట్టేసేయండి. దీంట్లో సగం ఆకుతో పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఇలా మీడియం సైజు ఒక గట్టి మామిడికాయను, పుల్లటి మామిడికాయను తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసుకొని ఇలా గ్రేటర్ సహాయంతో తురిమి పెట్టుకోండి. ఇలా ముందుగానే మామిడికాయను తురిమి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాతనే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని మరొక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి చివరిలో వేసేయండి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసి పక్కన పెట్టండి. ఇదే ప్యాన్లోకి ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా మనం ఇంతకుముందు వేసుకున్న మిక్సీ జార్లోకి వేసి పెట్టుకోండి. ఈ పచ్చడి పచ్చిమిర్చి కన్నా ఇలా ఎండుమిర్చితో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ మిక్సీ జార్ను పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. స్టెయినర్లో వేసుకున్న గంగవల్లిని ఈ విధంగా ప్యాన్లో వేసి కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించండి. చూడండి, ఆయిల్లో వేసిన వెంటనే పూర్తిగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి కలిపేయండి. గంగవల్లి ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాతనే మనము తురిమి పెట్టుకున్న మామిడికాయని ఇందులోకి వేసి కలుపుతూ ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అడగంటకుండా ఫ్రై చేస్తూ ఉండాలి. అలా అయితేనే తురుము గంగవల్లిలోని పచ్చిదనం పోయి ఇలా మంచిగా ఆయిల్లో వేగుతుంది. ఇలా కంప్లీట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టండి. మనం ఇంతకుముందు డ్రై రోస్ట్ చేసుకునేవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బని కానీ రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన దాంట్లో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గంగవల్లి మామిడికాయ తురుమును చల్లారిన తర్వాత ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం తురుమును వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పల్సించుకుంటూ జస్ట్ వన్ సెకండ్ తిప్పండి, ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి వేడి వేడి నీళ్లను ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలా అయితే పచ్చడి కొంచెం లిక్విడ్గా ఉంటుంది, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది.
మళ్ళీ ఇప్పుడు వాటర్ యాడ్ చేసి జస్ట్ ఒక వన్ సెకండ్ తిప్పితే ఇలా మనకు మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెడీ అయిన పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. మీరు ట్రావెలింగ్ టైంలో బయటకి ఎక్కడికైనా పచ్చడి తీసుకెళ్లాలంటే హాట్ వాటర్ వేయకుండా డైరెక్ట్గా తాలింపు పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి సీడ్స్, మినపగుళ్ళు, రెండు మూడు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఆయిల్లో వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు మూడు వెల్లుల్లిని కూడా కచ్చపక్క దంచుకొని వేసుకోండి. అర టీ స్పూన్ పసుపును వేసి జస్ట్ వన్ మినిట్ మాత్రమే ఆయిల్లో వేపండి. ఈ పచ్చడిలో ఇలా ఉల్లిపాయ ముక్కలు పెద్ద సైజులో ఎక్కువ క్వాంటిటీలో వేయడం వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. అయితే ఉల్లిపాయ ముక్కలను చాలా ఫ్రై చేయకుండా కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే కొత్తిమీరని వేసి మనము మిక్సీలో పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసి కలుపుతూ ఒక వన్ మినిట్ మాత్రమే స్టవ్ పైన పెట్టుకోండి. జస్ట్ వన్ మినిట్ ఇలా ఆయిల్లో కలిసేలా పచ్చడి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని వేడి వేడి అన్నంతో టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేయండి. తినేటప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా, మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా వేసవికాలంలో ఒంటికి చలువ చేసే గంగవల్లితో ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా పచ్చడి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది.